ఆంధ్రప్రదేశ్లో నకిలీ ఓటర్లపై ఎన్నిసార్లు ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసిన వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదని, వారి పనితీరు మరింత మెరుగుపడాలని బీజేపీ మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. గురువారం విశాఖలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఒక్క వార్డులో ఒక్క ఇంటిలో ఒకరు ఉంటే ఆ ఇంట్లో అరవై ఏడు దొంగ ఓట్లున్నాయని గుర్తించామని, వైసీపీ నేతలు ఓటర్ల జాబితా విషయంలో చీప్ ట్రిక్స్ వాడుతున్నారన్నారు. వైసీపీతో మేము సీక్రెట్గా పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదని, వైసీపీలో ఉండటం ఇష్టం లేక చాలా మంది బయటకు వచ్చేస్తున్నారని ఆరోపించారు.
వైసీపీ
బీజేపీతో సీక్రెట్గా పొత్తు జరుపుకుంటుందా అని చెప్పి.
అది స్టేట్మెంట్ అది. అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు నేషనల్ ఓటర్స్ డే అంటే ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు. ఈరోజు ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే nothing like voting, I vote for sure అనేది. ఆ థీమ్ తోటి ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయాలి అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము కూడా కార్యక్రమము ఈ నేషనల్ ఓటర్ డే సెలబ్రేషన్ అనేది జరుగుతుంది. ఈరోజు మనము ఇదే రోజు నాడు ఈ నేషనల్ ఓటర్స్ డేకి మనము డెమోక్రసీకి ట్రిబ్యూట్స్ ఇవ్వటం అనేది ముఖ్య ఉద్దేశం. అందుకే ఓటర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకోవటం జరుగుతుంది. అంటే డెమోక్రసీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో లేదు, మిగిలిన చోట ఉంటే ఉండొచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఎలక్షన్ ఓటర్ లిస్టుల ప్రకారం చూస్తే అసలు డెమోక్రసీ అనేది లేదు, మొత్తం అంతా మేనేజ్డ్. సిగ్గుతోటి తలదించుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ఎలక్టోరల్ ఆఫీసర్ గారు ఉన్నారో తప్పనిసరిగా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్పే విషయాలపైన నేను మే ముప్పై ఒకటి నుంచి ఎప్పుడైతే ఫస్ట్ డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ వచ్చిందో దాన్ని దృష్టిలో పెట్టుకుని డే టు డే ప్రతి హౌస్ టు హౌస్ వెరిఫై చేసి ఈ నార్త్ నియోజకవర్గంలో సుమారు నలభై వేల దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి నేను అధికారులకి తెలియచేయటం జరిగింది. ఇన్ రైటింగ్ ఇచ్చి నేను పదమూడు ఈమెయిల్స్ ద్వారా పంపించడం జరిగింది. అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చెప్పింది ఏంటంటే అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నాడు ఓటర్ లిస్టు, కొత్త ఓటర్ లిస్టు రిలీజ్ అవుతుంది, దాంట్లో కంప్లీట్గా కరెక్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. అక్టోబరు ఇరవై ఏడున కొత్త ఓటర్ లిస్టు వచ్చింది. శాంపుల్కి కూడా ఒక్క ఓటు కూడా తీయలేదు శాంపుల్కి. అంటే ఎంత దౌర్భాగ్యమో, ఎంత దురదృష్టమో ఈ రాష్ట్రంలో అసలు ఎన్నికల కమిషన్ పనితీరు, ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళు పనితీరు చాలా సీరియస్గా చూడవలసిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి ఆ విధంగా ఉంది. తర్వాత మేము ముఖ్యంగా ఈ నలభై వేల ఓట్ల గురించి ఇప్పుడు చెప్పేదానికి అంత టైం లేదు, కానీ నార్త్ నియోజకవర్గంలో బూత్ నెంబర్ నూట ఎనభై రెండు, వార్డు నెంబర్ పద్నాలుగు, బాలయ్య శాస్త్రి లేఅవుట్లో ఒక డోర్ నెంబరు నలభై తొమ్మిది యాభై నాలుగు బై ఎనిమిది. ఈ డోర్ నెంబర్కి సంబంధించిన ఓనర్ గారు శ్రీమతి శైలజ నాయర్ గారు. శైలజ నాయర్ గారు దాంట్లో ఒకే ఒక్కరు ఉంటున్నారు అక్కడ. కానీ ఆ ఇంటిలో మాత్రము అరవై ఏడు దొంగోట్లు పుట్టుకుని వచ్చేసినాయి. అరవై ఏడు దొంగోట్లు ఉన్నాయని చెప్పి ఓటర్ లిస్టులు అన్నీ నేను చూపిస్తూ ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న అధికారులకి కంప్లైంట్ చేసినప్పటికీ కూడా అన్ని అన్ని ఓటర్ లిస్టులో ఉన్నాయి. కంప్లైంట్ చేసిన తర్వాత ఇమీడియట్గా కలెక్టర్ గారు ఏమన్నారంటే, ఆయన కూడా కలవటం జరిగింది మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని, తప్పనిసరిగా ఈసారి తీసేస్తాము, ఈ వచ్చే ఎన్నికల ఓటర్ లిస్టు వస్తుంది జనవరి ఇరవై రెండు నాడు, దాంట్లో ఎట్టి పరిస్థితులను తీసేస్తామని చెప్పారు. నేను కలెక్టర్ గారిని కలిశాను, పదహారు నవంబర్ని కలిశాను. ఆయనే చెప్పారు యాభై ఏడు ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, దాంట్లో తొలగిస్తామని చెప్పారు. సరే, తొలగించేస్తారేమో అనుకుని మేము అనుకున్నాము. ఇప్పుడు ఈ లిస్టు నిన్న వచ్చింది. వెరిఫై చేస్తే యాభై ఏడు ఓట్లు దొంగ ఓట్లకి కేవలము ఐదు ఓట్లు మాత్రమే తొలగించారు. అంటే ఇంకా యాభై రెండు ఓట్లు అక్కడ దాంట్లో దొంగ ఓట్లు ఉన్నాయి. మరి లిస్టు ప్రిపేర్ చేసేమో డెమోక్రసీ పునరుద్ధరించేస్తాము, లేకపోతే డెమోక్రటిక్గా ఎలక్షన్స్ జరగాలి అనే భావన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఉందేమో కానీ ఇక్కడ మాత్రం జరగటం లేదు. ఆఖరికి.